Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకున్న వారు స్క్రీన్ మీద చూపిస్తున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఇవ్వడం జరిగింది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజీని కూడా ఫాలో చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను, మీరు వెళ్ళి ఫాలో చేయండి. దాంట్లో కూడా తొందరగా అప్డేటు మీకు వస్తుంది. యూట్యూబ్ కంటే తొందరగా అప్డేటు దాంట్లో అందిస్తుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి రెండు వేల పదహారు మోడల్, చాలా అద్భుతమైన కండిషన్లో ఉందండి. మూడు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు ఉన్నాయి. కొత్త టాప్ ఉంది, కొత్త సీలింగ్ ఉంది, కొత్త సీట్లు ఉన్నాయి. మీరు బండి పని చేపించుకోవాల్సింది ఏమీ లేదు. ఇంజిన్ ఆయిల్ కూడా చేంజ్ చేపించే ఉందండి. అతి తక్కువ ధరలో బంపర్ ఆఫర్లో ఈ ఆటోని మీ ముందుకు తీసుకొని వచ్చాను friends. Bumper offer, bumper offer, original quality బండి అండి. షోరూమ్ కలర్ మాత్రం మొత్తం బండికి ఉన్నది షోరూమ్ కలరే, ఎక్కడా కూడా పెయింట్ అనేది అవ్వలేదు. చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. సెల్ఫ్ కండిషన్లో ఉంది, చాలా అద్భుతంగా ఉంది, ఫుల్ కండిషన్లో ఉంది. బండికి రూపాయి పెట్టుబడి కూడా ఏమీ లేదు ఫ్రెండ్స్. కొనుక్కొని డీజిల్ పోసుకొని తోలుకోవడం మాత్రమే. Original paint, full condition, seal టైర్లు, కొత్త బ్యాటరీ, కొత్త టాపు, కొత్త సీలింగు, కొత్త సీట్లు, ఏ పని లేదు బండికి అయితే. చాలా నీట్గా ఉంది, చాలా అద్భుతమైన కండిషన్లో ఉంది. ఆల్ డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నాయి. అంటే ఫోర్స్లో లేవు కానీ పర్మిట్ క్యాన్సిల్ చేసి ఉంది, రెడీగా ఉంది. ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళ పేరు మీదకి డైరెక్ట్గా పేపర్లు అనేటివి మార్చుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంది. కొత్త టాపు వేసి కేవలం వారం రోజులు మాత్రమే అవుతుంది. టాపు, సీలింగ్, సీట్లు కుట్టించి ఫుల్ కండిషన్లో ఉంది ఫ్రెండ్స్ బండి అయితే. బండి బంపర్ ఆఫర్లో మీ సొంతం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కేవలం లక్ష రూపాయలు మాత్రమే, రెండు వేల పదహారు మోడలు, బంపర్ ఆఫర్. త్వరపడండి ఫ్రెండ్స్, ఈ యొక్క అవకాశాన్ని మీరు మిస్ చేసుకోకండి. దీని ఉన్న అడ్రస్ వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పక్కన మణుగూరులో ఈ బండి అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఈ బండి కావాలనుకున్న వారు టైటిల్లో మా నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. బండి అయితే ఎక్కువసేపు ఉండదనైతే నా అభిప్రాయం. ఎందుకంటే లక్ష రూపాయలంటే రీజనబుల్ ప్రైజే. ఇప్పుడు నాలుగు గేర్ల ఆటోలే చాలా ఎక్కువ రేటుగా ఉన్నాయి. అందుకు దాంట్లో చూసుకుంటే రెండు వేల పదహారు మోడలు పెట్టదగ్గ ప్రైజే. ఓకేనా ఫ్రెండ్స్, త్వరపడండి. లక్ష రూపాయలు కూడా ఫిక్స్ అయితే కాదు, కొద్దిగా తగ్గిస్తాను, ఎక్కువైతే తగ్గించను.
ఓకేనా ఫ్రెండ్స్, మరి టైంపాస్ కాల్స్ చేయకండి. కావాలనుకున్న వారు టైటిల్లో నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. మీ వెహికల్స్ గ్రూపులో యొక్క వెహికల్ వీడియోని షేర్ చేయండి, మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.